సాంగ్ సౌండ్ తగ్గించు. మీరు మాట్లాడండి సార్.
రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఇక్కడ మన వెంకటేశ్వర
కోరుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కొంచెం సమయం పాటించాలి. మీరందరూ సహకరించాల్సి కోరుకుంటున్నాం. రైట్ సైడ్ అంతా లేడీస్ జాగా వదలసిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఎవరెవరు ఉంటారు, కోటరీలంతా ఉంటారు. ఇక్కడ చూసి చెప్పేవాళ్ళు చూసుకోండి తమ్ముళ్ళు. గతంలో ఇక్కడే యువగళం జరిగింది. మా బీసీ మంత్రులు, ఎస్సీ మైనారిటీ మంత్రులు వస్తేనే ఇలా ఉందంటే రెడీగా ఉందని తెలియజేసుకుంటున్నాం. దయచేసి లేడీస్.
దయచేసి అక్కడ లాస్ట్ స్పీకర్ దగ్గర ఉన్న అక్క చెల్లెమ్మలంతా కొంచెం ముందర రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ లాంగ్ డిస్టెన్స్ లో ఆ రంగబాబు జంక్షన్ దగ్గర దయచేసి అక్కడ నిలబడద్దండి, ఇటు ముందరకు వచ్చేయండి. స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా 10 మినిట్స్ లో రీచ్ అయిపోతారు వాళ్ళు. దయచేసి అక్కడ ముందరున్న వాళ్ళంతా, రంగబాబు జంక్షన్ లో ఉన్న వాళ్ళంతా ఇక్కడ ముందరకు వచ్చేస్తే బాగుంటుంది.
మంత్రివర్యులకు, మరి అదేవిధంగా శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, పెద్దలు పూజలు మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మరి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, నేను ఒక మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈ రోజు మన జగనన్న, మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఒక సామాన్యమైన వ్యక్తి నన్ను రెండు పర్యాయాలు ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చాడు. రెండో పర్యాయం గెలిచిన తర్వాత తన మంత్రివర్గంలో అవకాశం ఇస్తూ, మంత్రివర్గంలో అవకాశం ఇవ్వడమే కాకుండా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి, మరి ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు నా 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 అని చెప్పి నా అనే పదానికి నిర్వచనం చెప్పిన వ్యక్తి ఎవరు? జగనన్న. మరి ఈరోజు చూస్తే ఈ వేదిక బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ నాయకులు ఎప్పుడు లేని విధంగా ఈరోజు వేదిక నుంచి ఈరోజు మీతో మాట్లాడే అవకాశం కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అందుకే మీకందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మరి ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సోదర సోదరులందరూ కూడా మరి ఇవాళ జగనన్నను మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంత? ఎవరు? నక్కలు, కుక్కలు, పందులు.
అన్నీ కూడా ఈరోజు అందరూ కూడా ఏకమై వస్తున్నాయి. ఖచ్చితంగా జాగ్రత్త, మన భవిష్యత్ కోసం, మన పిల్లల భవిష్యత్ కోసం ఖచ్చితంగా జగనన్నను 2024లో మరొకసారి సీఎం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీ శాసనసభ్యుని కూడా అత్యధిక మెజార్టీతో మీరు పార్లమెంట్ కు పంపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
జై జగన్!
తర్వాత కే ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అంజద్ బాషా గారు ప్లీజ్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
సముద్రం, ఎక్కడ చూసినా సునామీ, ఎక్కడ చూసినా జల ప్రపంచం ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో అందరూ స్వతంత్రం వచ్చిందంటే అది మన ముఖ్యమంత్రి జగనన్న గారు వచ్చిన దానికి మనందరం తెలుసుకోవాలి. ఈరోజు మన పలమనేరు నియోజకవర్గంలో మన తమ్ముడు వెంకట
వెంకటేష్ని ఈ జిల్లాలో మీ అందరూ కూడా జగనన్న కానుకగా అందరం కూడా గౌరవంగా పిలుచుకునే పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని గౌరవాన్ని మరోసారి నిలువెత్తు సాక్ష్యంగా ఈ జిల్లాలోంచి నిలుపుతూ సోదరుడు నిజంగా మా అందరికీ కూడా అంటే ఇది ఎంత కోపంలో ఉన్నా ఎంత ఆవేశంలో ఉన్నా కూడా నేరుగా జగనన్న దగ్గరికి వెళ్ళి ఒక కాగితం ఎత్తుకెళ్ళి అన్న పని అడిగి అసెంబ్లీ అంతా ఒక్కసారి బాస్ చూస్తే నవ్వితే మొత్తం నవ్వుతాడు. అంటే ఎంత చిరాకుగా ఉన్నా కూడా వెంకటేష్ ఆడికి పోయి ఒక 5 నిమిషాల పాటు అసెంబ్లీని అంతా కూడా తను తెలియని ఒక అమాయకత్వమో లేకపోతే తెలియని ఒక ఇదో తెలియదు కానీ అసెంబ్లీని అంతా నవ్వులు పాలు.
అటువంటి వ్యక్తిని గెలిపించుకుందామా? అటువంటి వెంకటేశ్వరుని మళ్ళీ కూడా గెలిపించుకుందామా? అందుకే మనమందరం నడుము కట్టాల్సిన అవసరం ఆసన్నమైంది. సందర్భంగా మీకు అందరికీ చెప్తున్నా, రాష్ట్ర నియోజకవర్గంలో ఖచ్చితంగా వెంకటేశ్వరుని గెలిపించుకోవాలి. అందుకే వారికి సౌకర్యంగా వారిని గెలిపించడానికి మన బోసు కూడా, మన బాలాజీ సూపర్వైజర్ బోసు గారు కూడా నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు చేరారు మన పార్టీలోకి వచ్చి. అందుకే ఇక్కడున్న బోసు గారు అనుచరులు అందరూ కూడా వెంకటేశ్వర గారిని గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాదు బోసన్న గారిని వేదిక మీద వచ్చే నమస్కారం. దయచేసి పటాసులు జనాల మధ్యలో పెట్టకండి, ప్రజలు చిన్నాభిన్నమైపోతారు. పటాసులు ఇక్కడ పెట్టే దూరంగా పెట్టండి.
మన బోసు గారు మిమ్మల్ని ఉద్దేశించి నమస్కారం చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
బ్రిటిష్ పాలకులను గడగడలాడి చంద్రబోస్ వారికి స్వాగతం, సుస్వాగతం.
అదే పంచలోహ సమన్వితమైనటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 2024లో అజేయంగా గెలిపించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే
సార్, వాళ్ళకి ఆ కేబుల్ లింక్ ఇవ్వండి సార్. ఇచ్చారండి, ఇచ్చే పైకి ఆ కనెక్షన్ ఎక్కడుందో
మనం వెళ్తున్నాం. అమ్మఒడి కార్యక్రమం ఇది ఒక విప్లవం. అమ్మఒడి కార్యక్రమం ఇది ఒక దేశంలోనే విప్లవం. అది మన పిల్లల యొక్క భవిష్యత్తుకు పునాది. ఆ పునాదిని మన పిల్లలు ప్రశాంతంగా భోజనాల్లో ఆ యొక్క రెజ్యూమ్లో మార్పులు చేసి బ్రహ్మాండమైన భోజనం పెడుతున్నారు పిల్లలకు జగన్మోహన్ కోసం. వేల కోట్ల ముస్లింల కోసం ఖర్చు చేశారు ఈ 4.5 సంవత్సరంలో. అందుకే ముస్లిం సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ ఓటేసిందిగా ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా నమస్తే తెలియజేస్తున్నా. కాదు, బీసీలందరూ కూడా ముందుకు వచ్చి ఈసారి వెంకటేగౌడని గెలిపించారు.
తర్వాత
కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మీకు అందరికీ నేను ఒక మాట చెప్పాలా, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసినారు. పవన్ కళ్యాణ్ ఒక కాపు నాయకుడు అంటాడు. నేను కూడా రాష్ట్ర కాపు నాయకుడిగా మాట్లాడుతున్నా. పవన్ కళ్యాణ్ గారికి సూటిగా ఈ సభాముఖంగా అడుగుతున్నా, ముద్రగడ పద్మనాభం గారిని, వాళ్ళ భార్యను, వాళ్ళ పిల్లల్ని, మనవరాలను కూడా పోలీసుల దగ్గర చిత్రవధం చేసిన చంద్రబాబు ఆ రోజు పవన్ కళ్యాణ్ ఏమైనాడు అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
బారికేడ్స్ బారికేడ్స్ ఇవ్వండి మనకి.
కావున ముఖ్యంగా జనసేన పార్టీలోనే ఏ నాయకుడు సరిగా లేడు. నిదర్శనంగా ఉదాహరణకి రాజంపేట నియోజకవర్గంలో ఆకుల నర్సయ్య అనే కార్యకర్త రాత్రింబవలు జనసేన కష్టపడితే అతనికి పోలీస్ కేసులు జనసేనలో పెట్టించినారంటే ఇది ఎంత ఆశ్చర్యమో, ఎంత దుష్టకరమైన ఇదో కూడా మీరందరూ కూడా గమనించాలా. ముఖ్యంగా నేను ఒకటే మాట చెప్తున్నా, మనకు ఏ ముఖ్యమంత్రి చేయని పథకాలు మన జగనన్న గారు చేశారంటే అది మన దేశంలోనే పేరు పొందిన రాష్ట్రంగా ఎదిగిందంటే కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా మనందరికీ పెద్ద దిక్కు, మనందరికీ గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన తనయుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అందరి వాడు మన చిత్తూరు జిల్లా కోసము రాత్రి మొగులు కష్టపడుతున్నారు. మనము జగనన్నకే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మిథునన్న గారికి మనము రుణం తీర్చుకోవాలంటే మనం అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈసారి పలమనేరు నియోజకవర్గంలో కూడా వెంకటేగౌడ గారికి మనం అందరూ కూడా రాత్రి పగలు కష్టపడి కనీ విని ఎరగని అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మన ఎంపీ రెడ్డప్ప గారిని కూడా మనం గెలిపించుకోవాలా. కావున మీరందరూ కూడా రాత్రి పగలు కష్టపడి మనమందరము ఓటు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి కనీ విని ఎరగని అత్యంత మెజారిటీ.